హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఆ సదాశివుని అయితే కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ని చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. కుమారి, మజ్జిగన్నం వేస్తున్నావా?
ఇగో మజ్జిగ పెడతాను, వేడైపోయింది అన్నారు.
సరేలే, కొంచెం నీళ్ళయి, నీళ్ళు యాడ్ చేయి.
ఎక్కడ ఉన్నాయి? గడ్డుప్పు వేసుకుంటారు, సాల్ట్ వేసుకుంటారు?
లేదు, గడ్డుప్పే మంచిది. మంచి.
ఇది శుద్ధం కూర, ఇది పచ్చడి.
ఇది పచ్చడి. ఏం పచ్చడి ఇది?
కొత్తిమీర పచ్చడి.
కొత్తిమీర పచ్చడి.
త్వరగా తినేయండి బాబా, పైన ఉంది.
అలాగే అలాగే అలాగే. బాగా వేడి చేస్తుంది కుమారి. నిమ్మకాయ లేదా?
నిమ్మకాయ లేదు.
లేదా? సరే సరే.
తేలేదు మీరు.
చాలా బాగుంది కుమారి. లే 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 కుమారి, బకెట్ పట్టుకున్నావా? బకెట్ 10 కేజీల బకెటా?
బకెట్ అవతల ఉంది.
సరే తాళమా?
పెడతాను, మళ్ళీ అక్కడ ఉంది.
సరే సరే లే.
ఇంకా బాబా.
అక్కాల ఇంటికాడ ఉందట బకెట్. నీళ్ళున్నాయా? వంపి వంపి వంపి.
ఏమో తెలీదు బాబా, ఉందా లేదా?
లేదు లేదు లేదు.
లేదా? ఇగో బాబా, ఎక్కడ ఉంది?
కుమారి, గల్లా గల్లా. మళ్ళీ ఆముదాలు చెల్లితే ఆయిల్ అయిపోయింది. ఆముదాలు చెల్లితే తేవాలి కుమారి.
అయితే ఇంజిన్ నాకు ఎత్తి కుమారి.
అలాగే.
పైప్ తీసుకుని వచ్చేసి నువ్వు. ఆ?
సరే సరే.
సరేనా? ఆ గడ్డ పెడదాం.
అలాగే.
ఈ పైప్ ఒకటే తీసుకురాయ్యా నువ్వు.
అలాగే అలాగే.
సరేనా?
సరే. తాళం వేసేయండి.
తాళం అక్కర్లేదు, గుండు. అక్కడ పెట్టా కుమారి.
మానరమ్మ దారి పెట్టండి. ఒరే, రెండు చేతులు ఉంటేనే వానరమ్మలు అవుతారు. నాకు అంటానులే మన ఎవరు మా మాణిక్యమ్మ కొడుకు నరసింహుడు. ఇంక నీకు కొడవలు అవ్వలేదంటే ఊరికి మన అక్కడికి మనమే తెచ్చాను. అవి లేక ఇగరా కొడుకు గోపాలదేవరా నీ చెల్లికి.
జాగ్రత్త కుమారి.
ఇలాగే ఎంత ప్రేమ, ఎన్ని పూజలు చేసినా అవుదంతా ఏరవారం చేశాను నా కొడుకు. ఇప్పుడు మా దేవుడికి అన్నదాన్ని నేను పువ్వులు చూసుకోను. నా కొడుకు చూసుకో అయితే నా కొడుకు నీకు అవ్వదు, చెడిపోవు.
తే. మా కష్టాలు చూస్తున్నారు కదా. మరి ఆ కోడగొట్టి అటుకి హడ్డు.
దీంట్లో కోడి ఉంది బావా.
ఏహే, కోడుందా? పక్క తీసి.
కోడంటే కోడికి పక్కబెట్టి బయట.
బావా, జోరుగా వెళ్తుంది వాటర్ చూడు.
మరేటది చాలా స్పీడ్ పారుతుంది కుమారి.
గడ్డ తగ్గింది కానీ బాగా జోరుగా వెళ్తుంది నీళ్ళు.
బావా.
ఏమే?
బీరకాయలు ఉన్నాయి చూసారా?
బీరకాయలా?
ఆ.
ఏమో కుమారి, మరి నేను కూడా చూడలేదు. చూద్దాం పద.
కూరకేట్ లేదు.
రండి. కూర కోసమా?
ఆ.
చూడు చూడు, ముదిరిపోయింది ఏం కుమారి?
లేదు బాబు, మొదలే.
ఆ?
మొదలే.
చూడు.
మొదలే.
ముదరలేదా? తీసి. ముదరలేదులే. మరి అలాంటి ఒక నాలుగైదు వచ్చి చాలు మన కూరకి.
పదండి.
పాదేటి చచ్చిపోయింది కుమారి.
ఏటో మరి తెలీదు.
ఏటైందో ఏటో.
ఇలా చూడండి, కుళ్ళిపోయింది లాగా ఉంది బీరకాయ.
అవి కుళ్ళిపోయిందిలే, పండుటీగ ప్రభావం. మన జాంకాయకు వచ్చిన ఇలాగే బీరకాయలకు కూడా వస్తుంది పండుటీగ ప్రభావం.
బాగా ఇక్కడ కాకరకాయలు ఉన్నాయి బాబా, నాటు కాకరకాయలు.
నాటు, ఇవి ప్యూర్ నాటు కుమారి.
ఇదిగో.
అల్ల అక్కడ ఒకటి ఉన్నట్టుంది.
ఏటో పండిపోయినట్టుంది.
కొంచెం గవర గవరగా పండింది కుమారి. చూడు అక్కడ, అది చూడు. తీసేలే, పింజైనా పర్వాలేదు, పండిపోద్ది. నాటుది ఆ రకంలో తీయాలి. చూడు, ఏవైనా కూరక అయిపోతాయి.
పండిపోయింది బావా.
కుళ్ళిపోయింది అది అలా పండిపోయి.
ఇది చిన్న పింజి ఇంకా.
నాటు కాకరకాయలు గొప్ప టేస్ట్గా ఉంటాయి కుమారి.
బాగుంటాయి.
చూడు, ఆ కింద పడిపోయింది ఒకటి.
ఇది
అగో.
పెద్ద కాయ బాగా పండిపోయింది.
ఆ నాటు అది విత్తనాలు కొంచెం కానీ ఎంత పండబెట్టేస్తావు కుమారి. ఎప్పుడు ఈ తోటకు రావు, వచ్చినా అక్కడక్కడ అలాగే వెళ్ళిపోతావు. అసలు పరిశోధన పెట్టుకోవాలి ఆడపిల్ల అంటే ఎలాగుండదు, నవ్వుతుంది మళ్ళా. నిజం కుమారి, ఎక్కడ ఏటి ఉన్నదో ఏటి లేదని చెప్పేసి. ఆ నాటు తిట్టి ఇడితే విత్తనాలు పడితే వచ్చే సంవత్సరం అయిపోద్ది.
బాగా కమిలిపోయింది బాగా.
పర్వాలేదు, అది ఇలాగ పెట్టిస్తే విత్తనాలు అవుతాయి బాగా.
ఎక్కడ పెట్టినా?
అక్కడ ఉంచు, అక్కడ ఉంచు, అలా పెట్టు, అది ఎండిపోద్ది. చూడు, కరివేపాకు చెట్టు మీద ఉంటాయేమో.
చిన్న పిండి బాగా ఇది.
ఆ?
పిండి ఇది బాగా.
పింజి వద్దులే వద్దులే.
ముదిరిపోయింది బాగా.
ఆ?
ముదిరిపోయి.
ఏహే, ముదిరిపోయింది, బాగా ముదిరిపోయింది. సరేలే, పండుకి ఉండిపోద్ది, విత్తనాలకు ఉండిపోద్దిలే.
విత్తనాలకి అయిపోతుంది.
అర్థమైందా?
ఇది చాలా పెద్ద అవుతాయి. ఏంటంటే ఏనుగు బీర అనమాట. ఇవి పొట్టి బీర ఉంటుంది మనకి, అలాగా కాదు, యాసి బీర అది పొట్టిది, ఇది ఏనుగు బీర.
యాసి బేర అంటారు పొట్టు. చూడు ఎంత పొడవు ఉంది.
చూసావా ఎంత పొడవు ఉందో.
ఇవి వెలుగున్న తప్పే బావ, దీనికి ఉడతలు కూడా ఇది కూడా తినేస్తాయి, ఇది కూడా తినేస్తాయి ఉడతలు.
ఉడతలు లేతప్పుడు తినేస్తాయి కుమారి, ముదరప్పుడు తినవు కానీ ముదిరిపోతే తినవు, బాగా తీపి వస్తాయి, తినేస్తాయి ఉడతలు.
ఇది తీపి కదా, తీపి వస్తుంది కదా అంతే మరి.
సరే అయితే ఇవేనా వచ్చాయి?
ఇవి ఇవి ఇక్కడ
ఏవి
రెండు కాకరకాయలు.
గేటు తీసుకురాలేదు కావచ్చు, కాకరకాయలు ఉన్నాయి వచ్చాయా? సరే తీసుకోలేదు, 2 పూటలు అయిపోతాయి. ఓహో మన బెండకాయలు కూడా అయిపోతున్నాయి కుమారి. ఇంకటిగో చిన్న చిన్నగా స్టార్ట్ అయ్యింది తోటలోన, కొత్త తోటలోన. ఇంకా చిన్న చిన్నవి అయ్యాయి. నీరు మన పని మనం చేసుకుంటుంటే ఇగో నీరు పని నీరు చేసుకుంటుంది, కలిసిపోతుంది. ఇంకా
ఇవే వచ్చాయి బాబా, ఇవి రెండు అవి రెండు వచ్చాయి.
సరే సరేలే సరిపోద్దిలే. అవి మన గేట్ మనకు పెద్ద గేట్ సరిపోద్ది. బీరకాయలు 1-2 పచ్చడి పెట్టుకోవచ్చు, ఉన్నది కూర అయిపోద్ది. పాపకి కాకరకాయ ఉంది కదా పాప, తీసుకుని వెళ్ళిపోలే, నేను నీరు కడతాను, ఇంటికి తీసుకుని వెళ్ళిపో.
రెండు సరే సరే వెళ్తానైతే.
ఇగోండి ఇక్కడ వరకు అయితే కలిసిపోయింది. అంటే మరొక 2 రెక్కలు ఉన్నాయి, 2 నుంచి 3, ఆ కంచె నుంచి 1 2 3 ఉన్నాయి. ఇక ఇది ఆల్రెడీ కలుస్తుంది మంచిగా, నీట్గా అయితే ఫుల్గా అయితే కలిపానండి. ప్రజెంట్ మొక్కలు అయితే నీట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి, సూపర్ డూపర్గా అయితే ఉన్నాయండి మీ ఆశీర్వాదం వల్ల. ఈ రెండు అయిపోతే మనం, కుమార్ అయితే లేదు ఇంటికి వెళ్ళిపోయింది. ఈ రెండు అయిపోతే త్వరగా వెళ్ళి అక్కడికి నేనే వెళ్ళి ఇంజిన్ ఆపాలి, లేదంటే మొత్తం నీళ్ళైతే కొట్టేస్తుంది. ఉండండి ఇప్పుడు తిప్పుతాను కెమెరా ఆపి. ఇవ్వండి ఇప్పుడు మనమైతే ఈ రెండు దిక్కులు వెళ్ళేటట్టయితే మనం నీళ్ళైతే చూస్తున్నాము. ఎందుకంటే అటు కూడా వెళ్ళాలి వాటరు, ఇటు కూడా రావాలి. మనం ఇప్పుడు అక్కడ గడ్డ దగ్గరికి వెళ్ళి ఇప్పుడు మనం ఆపేలోపు ఇదంతా కలుస్తుందండి. ఇంకా ఆలస్యం చేయకుండా అయితే గడ్డ దగ్గరికి వెళ్ళిపోవాలి ఇప్పుడు నేను.
అండి పైపు కూడా ఇప్పేసాను. వాటర్ అయితే వేస్ట్గా పోతుంది, వేస్ట్ పోవాలి కూడాను. పైపులో మొత్తం డ్రై అయిపోవాలి కదా, మళ్ళీ మడతెట్టాలి ఇది. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బో. అందరికీ నమస్కారం, బాయ్ బాయ్. మరి రేపు మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను.